ప్రియమైన ఆరోగ్యాభిలాషులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియో చూసే ముందుగా మా ప్రైమ్ టైం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అందరికంటే ముందుగా మా వీడియోలను చూడండి. Hi friends, welcome to Prime Time Ayurveda. నేను డాక్టర్ రాజేశ్వరిని. ఫ్రెండ్స్, మనం మంచి ఆరోగ్యాన్ని పొందడం ఎలా అనేటువంటి నేపథ్యంలో ఆరోగ్య కషాయాల గురించి చాలా చక్కగా తెలుసుకుంటున్నాం కదా. అవన్నీ కూడా మీరు ఇంట్లో మీ హోమ్ మేడ్ రెసిపీస్ కింద మార్చుకుని చక్కగా health డ్రింక్ లాగా తాగితే చాలా బాగుంటుందన్నమాట. కాఫీ టీలు బదులుగా ఇవి వాడడం అలవాటు చేసుకుంటే వాటి కాఫీ టీ వలన వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ని మనం పోగొట్టుకోవచ్చు, అలాగే మంచి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చు. ఒక్కొక్క మొక్క ఒక్కొక్క రోగానికి చాలా స్పెషల్గా చెప్పబడ్డాయి ఆయుర్వేదంలో. సపోజ్ ఈవేళ మనం ఈ punarnava అనే మొక్క గురించి తెలుసుకుందాం. ఈ punarnava మొక్క గురించి మన ఆయుర్వేద గ్రంథాల్లో ముఖ్యంగా చరకాచార్యుల వారు ఈ మొక్క వయస్థాపనంగా పనిచేస్తుంది అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. వయస్థాపనం అంటే ఏంటంటే మన శరీరంలో వయస్సు వచ్చినా కూడా అది యాంటీ ఏజింగ్గా యాక్ట్ చేయడం వలన వయసు ప్రభావం శరీరం మీద పడనివ్వదు. అలాగే మనం చూడ్డానికి కూడా ఒక పది ఇరవై సంవత్సరాలు చిన్న వయసు వాళ్ళ కనపడడం అనేది ఈ వయస్థాపన పదానికి అర్థం అనమాట. అంతేకాకుండా ఇంటర్నల్గా కూడా మన సెల్స్లో యాక్టివిటీని ఇంప్రూవ్ చేసి ఎనర్జీ లెవెల్స్ బాగుండటం వలన నిజంగానే అరవై సంవత్సరాలు వచ్చిన నలభై సంవత్సరాల వయసు వాళ్ళలాగా పనిచేయడం కానీ వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ కానీ అంత బాగుంటాయి అన్నమాట. ఎవరికైనా కావాల్సింది అదే కదా, మనకి నలభై సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీ వస్తుంది, కానీ ఏజింగ్ ప్రాసెస్ వలన ఎక్కువ కష్టపడలేం. సో ఆ వయసులో మనకి కావాల్సింది ఎక్కువ ఎనర్జీ లెవెల్స్ బాగుండడం, ఎక్కువసేపు కష్టపడి పనిచేయగలిగిన స్టామినా కావాలి. కాబట్టి అలాంటి అద్భుతమైనటువంటి ఔషధాలని ఆయుర్వేదంలో చెప్పబడ్డాయి. కాబట్టి వాటిని ఉపయోగించుకుంటూ మీరు యాంటీ ఏజింగ్గాను ప్రయత్నం చేయొచ్చు, మీ ఎనర్జీ లెవెల్స్ పెంచుకోవడానికి కూడా ఈ మొక్క నిజంగానే చాలా బాగా పనిచేస్తుంది. ఈ punarnava మొక్కని తెలుగులో గలిజేరు అని అంటారు. ఈ మొక్క మనకి సాధారణంగా పొలాల్లోనూ తర్వాత ఎక్కడ పడితే అక్కడ కొంచెం నీరుంటే చాలు గడ్డిలాగా ఇది కూడా నేలలో మొలకెత్తి ఒక కణుపు కణుపుకి కూడా దీనికి వేర్లు వస్తూ punarnava అంటే పునర్ మళ్ళీ మళ్ళీ కూడా ప్రారంభిస్తుంది అనమాట. సో మొక్క మళ్ళీ మళ్ళీ కూడా ప్రతి కణుపు దగ్గర వేరొచ్చి మొక్క ఎదుగుదల అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ punarnava మొక్కని వాడడం వలన మన ఆరోగ్యాన్ని ఎలా పెంపొందించుకోవచ్చు అనేటువంటి విషయం ఈవేళ మనం మన వీడియోలో చూద్దాం. ఈవెన్ మొదట స్టవ్ మీద గిన్నె పెట్టుకుని స్టవ్ వెలిగించుకున్నాం. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ నీళ్ళు పోస్తున్నాం.
దాని మీద మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఈ లోపల మనం ఇందాక punarnava మొక్క గురించి చూసుకున్నాం కదా, దానికి సంబంధించినటువంటి ఆకుల్ని ఒలుచుకోవాలి. నీళ్లు మరిగే లోపల ఈ ఆకులు ఒలుచుకోవడం పూర్తవుతుంది. చూశారు కదా ఆకు ఎంత పెద్ద పెద్ద ఆకు ఎలా ఉందో. ఇలా ఇవన్నీ కూడా కలెక్ట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. మనకు కావాల్సిన ఆకులే, కాడ అక్కర్లేదు కాబట్టి ఆకులు ఒకటే కట్ చేసి ఉంచుకున్నాం. వీటిని కూడా ఇంత పెద్ద పెద్ద ఆకులుగా ఉంచుకోకుండా చక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలుగా ఉండడం వలన వాటిలో ఉన్నటువంటి మెడిసినల్ వాల్యూస్ కానీ, ఫ్లేవనాయిడ్స్ కానీ, ఆల్కలాయిడ్స్ కానీ అన్నీ కూడా మన health టానిక్లోకి వెంటనే దిగుతుందన్నమాట. పెద్ద పెద్ద ఆకులు ఉంటే దిగడం ఆలస్యం అవుతుంది మనం, ఎందుకంటే జస్ట్ ఎక్కువసేపు మరిగించట్లేదు కదా. ఎక్కువసేపు మరిగించేలా అయితే పెద్ద ఆకులు వేసుకున్నా పర్వాలేదు. మన స్టవ్ వెంటనే ఆఫ్ చేస్తున్నాం కాబట్టి చిన్నగా ముక్కలు కట్ చేసుకుంటే దాని వాల్యూ బాగా దిగుతుంది. అలాగే దాని స్మెల్ కానీ మెడిసినల్ వాల్యూస్ కూడా పోకుండా ఉంటాయి. ఆల్రెడీ నీరు మరుగుతుంది. వీటిని ఈ మరుగుతున్న నీటిలో వేస్తున్నాం. వేసేసి స్టవ్ కట్టేసి మూత పెట్టేస్తున్నాం. ఇలా మూత పెట్టడం వల్ల ఏంటంటే అందులో ఉన్నటువంటి మెడిసిన్స్ అన్నీ కూడా చక్కగా దిగుతాయి అన్నమాట. ఒక టూ మినిట్స్ ఇలా ఉంచేయడం వల్ల మనకి మంచి health టానిక్ తయారవుతుంది. మనం స్టవ్ కట్టేసి టూ మినిట్స్ అయింది. ఇప్పుడు దీన్ని మనం వడకట్టే దాంతో స్ట్రైనర్ తోటి వడకడుతున్నాం అనమాట. సాధారణంగా మనం కషాయాలంటే నల్లగా ఉంటాయి, చాలా చిక్కటి వాసన వస్తూ ఉంటుంది, తాగలేమని భయపడతాం కదా. ఇప్పుడు ఇది చూడండి ఎంత చక్కగా లైట్గా ఎంత బాగుందో చూడండి. ఆల్మోస్ట్ పింక్ కలర్లో లాగా వచ్చిందనమాట. మామూలుగా పూర్తిగా వైట్ కాకుండా కొంచెం రెడ్డిష్ కలర్ కూడా వచ్చింది, మీరు గమనించండి. సో దీన్ని మనం కాఫీ టీ ప్లేస్లో పొద్దున్నే లేచిన వెంటనే తాగితే మీకు బాడీలో ఉన్నటువంటి అన్నెసరీ ఫ్లూయిడ్ అంతా కూడా బయటికి వెళ్ళిపోవడంతో పాటుగా రక్తం కూడా బాగా చక్కగా తయారవుతుంది అనమాట. చాలామందిలో మనకి రకరకాల కెమికల్స్ తోటి ఎన్ని మందులు వేసుకుంటున్నా కూడా అవి శరీరంలోకి అబ్జార్బ్ కాక ఎనీమియా ఎనీమియానే ఉంటుంది, వాళ్ళ సఫరింగ్ సఫరింగ్గానే ఉంటుంది, ఇబ్బంది పడుతున్నారు. సో ఇది మీరు తాగడం మొదలెడితే మీకు వెయిట్ తగ్గడం, అనవసరంగా ఉన్నటువంటి ఓవర్ రిటెన్షన్ వెయిట్ వెయిట్ ఉంటుంది కదా, అది తగ్గడంతో పాటుగా మీ ఎనీమియా కూడా తగ్గి మంచి ఆరోగ్యంతో శక్తితోటి మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ వాట్సాప్ గ్రూప్స్లోను, మెసెంజర్లోను, ఫేస్బుక్లోను ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. Thank you friends. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care. Thank you.